గ్రహాంతర జంతువు. ఒక అడవిలో చీమ ఒకటి ఉండేది. అది చాలా భయస్థురాలు. అది ఏ పని చేసినా భయపడుతూనే చేసేది. తాడుని చూసి కూడా పామనుకుని బెదిరిపోయేది. ఒకరోజు ఆహారం కోసం ఒంటరిగా కొండ దిగువ ప్రాంతానికి వెళ్ళింది. ఇంతలో గట్టిగా గాలి వేయడంతో కొండపైన ఉన్న బండరాయి ఒకటి దొర్లుకుంటూ గాల్లో లేచి పెద్ద శబ్దం చేస్తూ చీమ వెనక పడింది. అంతే, అసలే పిరికిదైన చీమ ఆ పడినదేదో గమనించకుండానే గ్రహాంతర జంతువేదో అక్కడకు వచ్చి పడిందని భయపడి కంగారుగా పరుగులు పెట్టింది. అప్పుడే నీటిలోంచి నేల మీదకు గెంతిన కప్ప ఒకటి వేగంగా పరిగెత్తుకుంటూ వస్తున్న చీమను చూసింది.
చీమ చీమ, ఎందుకంత వేగంగా పరిగెత్తుతున్నావు
అని అడిగింది.
అక్కడ ఒక పెద్ద గ్రహాంతర జంతువు ఉంది. నాకన్నా చాలా పెద్దది. అది నన్ను తినేస్తుందేమోనని పరిగెత్తుతున్నాను.
అంది చీమ.
అదేదో గ్రహాంతర జంతువు అంటున్నావు, అయితే అది నన్ను కూడా తినేస్తుందేమో. నేను కూడా నీతో పాటు పరిగెత్తుతాను
అంటూ కప్ప కూడా పరుగు ప్రారంభించింది. అవి రెండు అలా పరిగెత్తుతుండగా కుందేలు ఎదురొచ్చింది.
ఎందుకలా పరిగెత్తుతున్నారు
అని అడిగింది కుందేలు.
అక్కడ ఒక పెద్ద గ్రహాంతర జంతువు ఉంది, నాకన్నా చాలా పెద్దది. అది నన్ను తినేస్తుందేమోనని పరిగెత్తుతున్నాను
అంది కప్ప. దాంతో భయపడి,
అమ్మో, అది నన్ను కూడా తినేస్తుందేమో
అని చీమ కప్పలతో పాటు కుందేలు కూడా పరుగులంకించింది. అలా కంగారుగా పరుగులు పెడుతున్న చీమ, కప్ప, కుందేలుకు జింక, గాడిద, ఏనుగులు కూడా తోడయ్యాయి. చాలా దూరం పరిగెత్తాక అలసటతో,
నేనా భారీ కాయాన్ని, ఇంక నా వల్ల కాదు, నేను పరిగెత్తలేను
అంటున్న ఏనుగుకు సింహం ఎదురుగా వచ్చింది.
ఏమైంది? ఎందుకు అంతా భయంతో పరుగులు పెడుతున్నారు
అని అడిగింది.
అదే మృగరాజా, మన అడవులకి పెద్ద గ్రహాంతర జంతువు ఏదో వచ్చింది. అది మమ్మల్ని చంపడానికి వెంబడిస్తుంటే ప్రాణాలు కాపాడుకోవడానికి పరిగెడుతున్నాం
అంది ఏనుగు ఆయాసపడుతూ.
గ్రహాంతర జంతువా? అది ఎలా ఉంది
అంది సింహం. దాన్ని తను చూడలేదని, గాడిద చూసిందని దానివైపు చూపించింది ఏనుగు. ఆ గ్రహాంతర జంతువు గురించి తనకు తెలియదని జింకకు పూర్తిగా తెలుసుంది గాడిద. అలా జింక కుందేలును, కుందేలు కప్పని, కప్ప చీమని చూపించాయి. ఆఖరికి చీమ తన దగ్గరి వాలిన ఆ జంతువును చూపించడానికి అందరినీ కొండ దిగువ ప్రాంతానికి తీసుకువెళ్ళింది. చీమ చూపించిన చోట ఎలాంటి గ్రహాంతర జంతువు లేదు కదా, ఒక బండరాయి కనిపించింది.
ఈ రాయిని చూసి నేను ఏదేదో ఊహించుకుని అనవసరంగా భయపడ్డానా
అని చీమ చిన్నగా నవ్వుకుంది. అయితే చీమపై మిగిలిన వారికి ఎక్కడలేని కోపం వచ్చింది. ఎంత కోపగించుకున్నా వాస్తవాలు తెలుసుకోకుండా దాని మాటలు గుడ్డిగా నమ్మి పరుగులు పెట్టడం తమ తప్పేనని తెలుసుకున్నాయి. తను ఎదురుపడి ఉండకపోతే ఈ అడవికి ఎంతటి ప్రమాదం ముంచుకొచ్చేదో గ్రహించిన సింహం వాటిపై కల్లెర చేసి,
మళ్ళీ ఇటువంటిది జరగకూడదు
అని గాండ్రింపుతో హెచ్చరించింది. ఈ కథలో నీతి ఏమిటంటే, నిజాలు తెలుసుకోకుండా మనం భయపడడం అవివేకం.
మూడు ఆవుల కథ.
అనగనగా ఒక ఊళ్ళో మూడు ఆవులు కలిసిమెలిసి జీవిస్తూ ఉండేవి. ఎక్కడికైనా వెళ్ళాలంటే ఆ మూడు కలిసే వెళ్ళేవి. దగ్గర్లో ఉన్న అడవికి మేతకు వెళ్ళినా కలిసే మేతకు వెళుతూ ఉండేవి. ఒకరోజు అడవికి ఆ మూడు ఆవులు ఎప్పట్లా మేతకు వెళ్ళాయి. వాటిల్లో అవి కబుర్లు చెప్పుకుంటూ గడ్డి తింటున్నాయి. ఇంతలో ఓ సింహం గాండ్రిస్తూ అక్కడికి వచ్చింది. దూరంగా మేత మేస్తున్న ఆవులను చూడగానే దానికి నోరు ఊరింది.
ఆహా, ఈరోజు నాకు మంచి విందు భోజనం దొరికింది. ఈ ఆవులు చాలా పుష్టిగా ఉన్నాయి. వీటిని చంపి నా ఆకలి తీర్చుకుంటాను.
అని సింహం ఆశగా అనుకుంది. ఆ సింహాన్ని గడ్డి మేస్తున్న ఆవులు చూశాయి. వెంటనే అందులో ఒక ఆవు భయపడుతూ ఇలా అంది.
అమ్మో, సింహం గాండ్రిస్తోంది. ఇప్పుడు ఏం చేయడం?
అందులో ఒక ఆవు ఏమాత్రం భయపడకుండా ఇలా అంది.
మిత్రులారా, మీరు భయపడవద్దు. మనందరం ఐక్యమత్యంగా ఉంటే ఈ అడవిలో ఏ జంతువులు మనల్ని ఏమీ చేయలేవు. నేను చెప్పినట్లు చెయ్యండి. ఆ సింహం మన దగ్గరకు రాగానే మన ముగ్గురం కలిసి మన వాడి కొమ్ములతో దాని మీదకు దూకుదాం. దానిని తరిమి కొడదాం.
అని చెప్పింది ఆ మూడో ఆవు.
నీ ఆలోచన బాగుంది. నువ్వు చెప్పినట్టుగానే చేద్దాం.
అనగానే అన్నీ ఒకే నిర్ణయానికి వచ్చాయి. అంతే, సింహం తమ మీద దూకే లోపునే మూడు ఆవులు కలిసి సింహం మీదకి దూకాయి. తమ వాడి కొమ్ములతో సింహాన్ని పొడిచాయి. సింహానికి ఎదురుదాడి చేసే అవకాశం ఇవ్వకుండా ఆవులు దాడికి దిగాయి. సింహం వాటి దాడికి ఎదురు నిలవలేక భయపడి పారిపోయింది. ఆ విధంగా ఆవులు తమ ప్రాణం కాపాడుకున్నాయి. అయితే సింహం వాటిని విడిచిపెట్టలేదు. శారీరక బలంతో సాధించలేనిది బుద్ధి బలంతో సాధించవచ్చు అని దానికి తెలుసు. అందుకే తన మిత్రుడైన నక్కను కలిసి జరిగిందంతా చెప్పి ఐకమత్యంగా ఉన్న ఆ మూడు ఆవులను విడదీసే బాధ్యత నక్కకు అప్పగించింది. వెంటనే నక్క విడివిడిగా ఉన్నప్పుడు ఒక్కో ఆవును కలిసి మిగిలిన వాటిపై ఒక్కో రకంగా చాడీలు చెప్పసాగింది.
ఆ రోజు మీరంతా కలిసి ఆ సింహంతో పోట్లాడినప్పుడు నేను పొదలు చాటు నిలబడి చూస్తూనే ఉన్నాను. నీ కొమ్ముల వాడుతనం ఉంది. అబ్బో, నిజంగా సింహం పంజా కూడా నీ కొమ్ముల వాడుతనం ముందు ఎందుకు పనికిరాదు. నువ్వు లేకపోతే మిగిలిన ఆవుల పని పట్టిదే ఆ సింహం. నేను నీ బలానికి నీ ధైర్యానికి తల వంచి నమస్కరిస్తున్నాను.
అంతా బాగానే ఉంది, కానీ నువ్వే కదా మిగిలిన మూడు ఆవులకు ఏదైనా ఆపద వస్తే రక్షిస్తోంది. అంటే నువ్వు నిజానికి మీ జట్టుకు నాయకుల్లాంటి వాడివి. కాబట్టి మిగతావి నీకు మేత తెచ్చిపెట్టాలి. అంతేకాదు, నువ్వు ఏ పని చెప్పినా అవి చెయ్యాలి. కానీ అది ఇక్కడ జరగడం లేదే, అదే నాకు చాలా బాధగా ఉంది
అంటూ మొదటి ఆవుతో చెప్పింది. నక్క మాటలకు ఆవు ఆలోచనలో పడింది. ఇలా ప్రతి ఆవు దగ్గరకు వెళ్ళిన జిత్తులు మారి నక్క అదే విషయం అందరికీ చెప్పింది. దాంతో మూడు ఆవులు మిగతా వాటికన్నా తామే గొప్ప అని అనుకోవడం మొదలుపెట్టాయి. అలా అనుకొని ఊరుకోకుండా దేనికది మిగతా ఆవుల మీద అజమాయిషీ చేయడం మొదలుపెట్టాయి. దాంతో వాటి మధ్య గొడవ మొదలయ్యింది. ఆ గొడవ పెరిగి పెరిగి పెద్దదయ్యింది. వాటి మధ్య ఉన్న ఐకమత్యం దెబ్బతింది. ఇది వరకులా అవి కలిసిమెలిసి ఉండడం లేదు, కలిసి మేతకు వెళ్లడం లేదు. ఎవరికి వారుగా విడిపోయి వేరు వేరు ప్రాంతాలలో మేత మేయసాగాయి. వాటి మధ్య ఇదివరకు ఉన్న ఐక్యత ఇప్పుడు లేదు. తను అనుకున్నది జరిగినందుకు సింహం ఆనందించింది. వాటిని అంత త్వరగా విడగొట్టినందుకు నక్కను అభినందించింది. ఇంకేముంది, అదును చూసుకుని ఒక్కొక్క ఆవు మీదకు లంఘించి వాటిని మట్టు పెట్టింది సింహం. అలా వాటి అనైక్యత వాటి వినాశనానికి దారితీసింది. అందుకే మన పెద్దవారు చెప్పేది ఐకమత్యమే మహాబలం అని. లేదంటే మనకు ఎదురయ్యే ఆపదలకు తల వంచాల్సి వస్తుంది.
తల్లి మాటలు వినని బాతుపిల్ల కథ.
ఒక చిన్న అడవిలో రెండు బాతుపిల్లలు ఉండేవి. అవి ప్రతిరోజు తల్లితో పాటు నదిలో సరదాగా విహరించేవి. ఒక్కోసారి తల్లికి దూరంగా వెళ్ళిపోయి ఏదో ఒక పోటీ పెట్టుకునేవి. పరుగు పందెమో, ఈత పోటీయో, ఎగిరే పోటీయో పెట్టుకుని సంతోషిస్తూ ఉండేవి. అవి ఆడుకోవడానికి వెళ్ళేటప్పుడు తల్లిబాతు చాలా జాగ్రత్తలు చెప్పేది.
చూడండి పిల్లలు, మీరు నా నుండి చాలా దూరం వెళుతున్నారు. ఎక్కడ ఎలాంటి ప్రమాదం పొంచి ఉంటుందో మనకి తెలీదు. అందుకే అన్ని వేళలా చాలా అప్రమత్తంగా ఉండాలి. మన శత్రువులతో స్నేహం చెయ్యవద్దు. నీటి ప్రవాహం ఎక్కువగా ఉన్న వైపుకు వెళ్ళకూడదు, సరేనా?
ఓ సరే.
అంటూ ఆ బాతుపిల్లలు తల్లి చెప్పిన జాగ్రత్తలన్నీ పాటించి ఆటలన్నీ ముగిశాక క్షేమంగా తిరిగి వస్తుండేవి. ఒకరోజు అవి ఒక నదిలో ఈత పోటీ పెట్టుకున్నాయి. రెండూ ఒకసారి ఈదడం మొదలుపెట్టాయి. ఒక బాతుపిల్ల నీటి ప్రవాహం ఎక్కువగా లేని వైపు నుంచే ఈదుకుంటూ వెళ్తోంది. కానీ రెండోది మాత్రం ఎక్కువ కష్టపడి ఈదకుండానే గమ్యానికి త్వరగా చేరుకోవాలనే ఆతృతతో నీటి ప్రవాహం ఎక్కువగా ఉన్న వైపుకు వెళ్ళింది.
నీరు వేగంగా వెళ్లే చోట ఈదకూడదు, నీటితో పాటు కొట్టుకుపోతారు, అక్కడ సుడిగుండాలు కూడా ఉంటాయి అని తల్లి చెప్పిన జాగ్రత్త గుర్తుకు వచ్చింది. కాసేపు ఆలోచించి
నేను ఇప్పుడు కాస్త పెద్దగా అయ్యాను కదా, ప్రమాదం ఏం ఉండదులే
అనుకుంది ఆ బాతుపిల్ల. అందుకే అటుగా వెళ్ళింది. కాని అంతలోనే ప్రమాదం ముంచుకొచ్చింది. బాతుపిల్ల వేగంగా ఉన్న నీటి ప్రవాహంతో పాటు కొట్టుకుపోసాగింది. బాతుపిల్ల భయపడింది. తల్లి చెప్పిన మాట వినకపోవడం వల్లే ఇంత పెద్ద ప్రమాదంలో పడ్డానని బాధపడింది. ఇంకో బాతుపిల్ల దానిని గమనించింది. కాని ఏమీ చేయలేక నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయింది. అదృష్టవశాత్తు అదే సమయానికి నదిలో పడవలో ప్రయాణిస్తున్న జాలరి కంటపడింది ఈ బాతు. అతను వెంటనే పడవను అటుగా పోనిచ్చి బాతును కాపాడి ఒడ్డుకు చేర్చాడు. అలా బాతుపిల్ల ప్రమాదం నుండి బయటపడింది. బాతుపిల్లలు రెండూ జాలరికి కృతజ్ఞతలు తెలిపాయి. పిల్లల ద్వారా జరిగింది తెలుసుకున్న ఆ తల్లి బాతు చాలా బాధపడింది. వాటిని ఓదార్చింది. ప్రమాదం అంటే ఏమిటో అనుభవపూర్వకంగా తెలుసుకున్న ఆ బాతుపిల్ల అప్పటినుంచి తల్లి చెప్పిన జాగ్రత్తల్ని అన్నిటినీ పాటించటం మొదలుపెట్టింది. ఈ కథలో నీతి ఏమిటంటే, పిల్లలు పెద్దల మాటను తప్పకుండా ఆచరించాలి అని.
గాడిదకు బుద్ధి చెప్పిన కోతి.
ఒక ఊరిలో ఒక గాడిద ఉండేది. అది బాగా బద్ధకస్తురాలు. దాంతో ఎవరూ ఆ గాడిదతో స్నేహం చేసేవారు కాదు. అది ఏమాత్రం పని పాట లేక ఊరికే దగ్గరలో ఉన్న అడవిలో తిరుగుతూ ఉండేది. ఆ గాడిద ఎప్పుడూ ఖాళీగా తిరుగుతూ ఉండడం చూసిన చిన్న చిన్న పిట్టలు
అంత పెద్దగా ఉన్నావు, బండెడు తింటున్నావు, బుద్ధేమీ లేదురా గాడిద
అంటూ ఆట పట్టిస్తూ ఉండేసరికి దానికి బాగా కోపం వచ్చి బుద్ధి పెంచుకోవాలని నిర్ణయించుకుంది. ఓ రోజు గాడిద నడుచుకుంటూ వెళుతుంటే దానికి దారిలో ఒక ఎద్దు కనిపించింది. దానితో
ఏదన్నా తెలివి పెంచుకునే దారేదైనా ఉంటే చెప్పవా?
అని అడిగింది.
అవో, బండి కట్టడం, గాడి ఎత్తడం, మెరక దున్నడం నాకు చాలా పని ఉన్నది, నన్ను వదిలే
అనేసి తన దారిన తాను వెళ్ళిపోయింది ఎద్దు. సరేలే అనుకుని అటు పక్కగా వెళుతున్న ఏనుగుని అడిగింది గాడిద.
గజరాజా గజరాజా, తెలివి పెంచుకునే దారేదైనా ఉంటే కాస్త చెప్పవా? నేను ఏనుగుల నాయకుణ్ణి. నా వాళ్ళంతా చెరువు ఎండి త్రాగడానికి నీరు లేక అలమటిస్తున్నారు. ముందుగా వారిని ఓ పెద్ద చెరువుని వెతికి వాళ్ళని అటుగా నడిపించాలి. ఇప్పుడు నాకు తీరిక లేదు, తర్వాత కలువు
అనేసి వేగంగా వెళ్ళిపోతుంది గజరాజు. తర్వాత వేగంగా పరుగులు తీస్తున్న చీమతో,
చీమ చెల్లి చీమ చెల్లి, నాకు బుద్ధంటే ఏంటో చెప్పవా
అంది ఆ గాడిద.
ఏమీ అనుకోవద్దు గాడిదన్నా, వానాకాలం వస్తే నాకు తినడానికి ఏమీ ఉండవు, అందుకే ఇలా పరిగెడుతున్నా. ఖాళీ ఉన్నప్పుడైతే చెబుతా, ఏమీ అనుకోవద్దు
అంటూ వెళ్ళిపోయింది.
ఇలా దారిలో చాలా జంతువులు కలిశాయి. కాని గాడిదకు ఎవరూ సమాధానం చెప్పలేదు. ఆఖరికి విసిగి విసిగి ఓ చెట్టు క్రిందకి చేరిన గాడిదతో చిన్న కోతి ఇలా చెప్పింది.
బుద్ధి కోసం రోడ్డున పడి తిరగాల్సిన అవసరం లేదు. బుద్ధిమంతులందరూ ఎవరి పని వారు చేసుకుంటారు. నీ పని నువ్వు చేసుకో చాలు.
అనడంతో గాడిదకు నిజంగా బుద్ధొచ్చింది. అప్పటినుంచి తన పని తాను చేసుకుంటూ మూటలు మోయడంలో యజమానికి సహాయపడుతూ ఎవరితోనూ మాట్లాడకుండా హాయిగా జీవించింది. అందుకే అంటారు, ఎవరి పని వారు చేసుకోవడమే వివేకవంతుల లక్షణం అని.